ఎట్లా ఉంది జ్వరం, తగ్గిందా?
జలుబు తగ్గల.
నిన్న పనికి పోయిన దానికి ఫీవర్ వచ్చేసింది మొత్తానికి. ఎట్లా ఉంది మరి, తగ్గిందా జలుబన్నా?
జలుబు నీరసం, ఒళ్ళు.
నీరసం ఉందా? హాస్పిటల్ పోదామా? ఏమి సీదులేస్తారా? అట్లా అనుకుంటే ఎట్లా అమ్మా, పోతాను కదా.
ఈరోజు హాస్పిటల్ రేపు సొంతమా?
సొంత ఉంటే ఉంది కానీ రేపు పోదాం పనికి కానీ పోతానే, పనికి పోతాం కానీ ఏం చేసేది. నీరసం ఉంది కదా, జ్వరం లేదు కదా. ఇది చేటి చూద్దామా? చేయి పెట్టి చూస్తాను ఈ విధంగా. ఏం అనిపించలేదా? వేడిగా ఉంది. అదే ఎండకి పనిచేసేలా దాని ప్రభావం ఇప్పుడు బాగా చూపిస్తుందబ్బా. తగ్గిపోద్ది కానీ.
మూతులు మూత.
ఏం కూర చేస్తున్నా ఇప్పుడు?
రెండు మునక్కాయలు ఉన్నాయి, నాలుగు వంకాయలు ఉన్నాయి.
రెండు మునక్కాయలు, నాలుగు వంకాయలు, రెండు కలిపి మిక్సింగ్.
ఎందుకు తొందరగా చేసినా సాలు అనేసి రెండు వేసుకొని చేస్తా.
ఓకే.
పుల్లంగా కారం తినేద్దామని. మూత చేత మూత ఎత్తుకొస్తా.
తెస్తున్నా. ఏం పెట్టావా దీంట్లో? ఇంకా అట్టా ఉన్నాయ్యా, పోయినాయ్యా ఇవన్నీ బయట పారాలి. ఇద్దో మూత. నేనేమనుకున్నా అంటే ఇంక ఉదయాన్నే లేచేసరికి ఈ అమ్మాయి చేయలేని పని మనమే చేసుకోవాల్సి వస్తుంది, కూర కూడా మనం వండుకోవాల్సి వస్తుంది అనేసి నేను గబగబా రెడీ చేసి చేసాక నువ్వే వండేసి అనేసి.
వండే వచ్చా లేకలు వస్తుంది.
అవునులే, ఇప్పుడే నీరసం ఉన్నాను కదా.
మన చూడు.
ఏ గ్లూకోజ్ వచ్చిందా? గ్లూకోజ్ పోయా టౌన్ పోయా.
ఓఆర్ఎస్ పెట్టాలి.
మన ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇచ్చి లోపలికి వెంకటమ్మకే తాగిందా ఉండదా? తాగిందంట. సర్లే, ఆ డాక్టర్కి ముప్పై రూపాయలు ఇవ్వాలి మళ్ళీ, మర్చిపోయినా. ఆయనకి ఇచ్చేస్తే మళ్ళీ పాము ఆయన కాడికి. ఈ కొండ ఉన్నామనుకో ఏ రోజుకైనా ఎదురు చూస్తుంటాడు ఆయన మళ్ళీ
చాలా బాగుంటుంది.
కదా. అదే అనుకుంటున్నా, ఇచ్చేస్తే మళ్ళీ ఇంకొకసారి పోయినప్పుడు చూసేదానికి బాగుంటుంది ఆయన కూడా. టైం ఏడు పదమూడు అయింది. త్వర త్వరగా పని చేసుకొని చర్చికి అయితే వెళ్ళాలి. ఏమైనా లేసావా?
అన్ని తిరుగుతాను.
నేను ఎత్తి పెడతాను పో.
ఇంకా అడిపోయి సాగల.
అట్లే నేను కూర్చో, నువ్వు లే, నేను ఎత్తి పెడతాను. నువ్వు ఇప్పుడే ఏడస్తావు నా పక్క. నేను ఎత్తి పెడతాను కానీ ఏం పెద్ద బరువు కాదు. ఏ
చింతపండు
బా మా తనకి మా బుజ్జమ్మకి బాగా వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నాం బా. అందరికీ దెబ్బతింటున్నామా? అంటే ఒక ఆడ మనిషి ఇంట్లో బాగుంటేనే మనకు ఈ పరిస్థితులు బాగుంటాయి అన్నది ఇప్పుడు అర్థమవుతా ఉంది నాకు విషయం. ఇప్పుడే కదా ఇది రెండు జరుగుతూ ఉంటాయి మామూలుగా. పోలు పోలు నేను పోస్తాను కానీ సరిపోవా?
చలే.
అది నానుతుంది కానీ వాళ్ళని సుజన వాళ్ళని రమ్మని చెప్పి క్లీన్ చేసామని చెప్తా. నిన్న పుచ్చకాయ తిన్నా నువ్వా? అది కూడా పని చేసింది అని చూడు మళ్ళీ చేసిందా?
చాలా తెచ్చిపెట్టి
దీని ఫ్రిడ్జ్ దే కొంచెం. ఏం లేవు దీనికి, ఎప్పుడు ఖాళీ ఉంటుంది ఇప్పుడు.
ఇట్టగా తెప్పించి పెడతారా?
ఇటే కదా.
తెప్పించి పెట్టాను వాడ.
ఓహో,
అట్లా
అందుకని పట్టలేదా? ఇంకోటి ఉంది పుచ్చకాయ ఉన్నా, నేను తినలేదు. పొద్దున తింటే మంచిది కదా, మంచిదా లేదంటే అది కూడా వేడి చేసిపోద్దా?
ఎండకే తినాల, చేత తిరగకూడదు. బాగా మళ్ళీ జలుబు చేసి.
నీకు ఎట్లా ఉంది సీజనా?
మాత్రమే థమ్స్అప్.
మాత్రం మింగేసినావా? థమ్సప్పా? మీ అక్క కూడా విరోచనాలు అయిపోయినాయి. విరోచనాలు అయిపోయి జ్వరం వచ్చేసి భయంకరంగా అయిపోయిన పరిస్థితి.
అబ్బా
రంచపర్ని
సాత ఉడికిట్ట అది ఉడికినప్పుడు పోయేది పోతే ఇక్కడికి.
అబ్బా నేను పోతాను ఈసారి. అసలు నేను చేద్దాం అనుకున్న వంట నేను చేసే లోపల నువ్వు వచ్చి చేస్తున్నావు, ఇంకేం చేసేదే?
ఏం చేసిందా మొన్న చూడు టైం భారీ దానికి కళ్ళు తిరిగినాయి.
ఊరికే.
ఇప్పుడు నాకే మళ్ళీ ఇప్పుడు నేను నీరసం దగ్గర టైం అనుకో ఇంకా చెప్తుంది.
అవును సీజనే మటుకు.
సుజి అక్కడ బాగాలంటే చేసింది అంత.
ఏం నిన్న బాగా ఎండ కాసింది, బాగా నిన్న చిన్న ఎండ కాదు, ఎండ వలన భలే దెబ్బతిన్నారు అందరూ. ముఖ్యంగా నువ్వు నేను ఏదో ముగ్గురు పోయిన మన పనికి ముగ్గురు దెబ్బతిన్నాం. కానీ ఆపలు కొనుక్కొనేసింది, త్వరగా లేచేసింది అనమాట. పని ఎక్కువ ఇది చేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ నీళ్ళు కూడా మోసింది, డ్రమ్ము నిండా నీళ్ళు మోసింది. చిన్న కథ కాదు.
నిన్న పని ఎంత చేసింది.
అబ్బా ఈ ఎండలకి ఎట్లా తట్టుకునేది అర్థం కావట్లేదబ్బా. ఇంకా రెండు నెలల ఇంకా రెండు నెలలు ఉంది. ఏం చేసేది ఇప్పుడు? టైం ఏడు పదిహేడు అయింది. సరే ఉండి నేను చూస్తా ఎట్లా ఉందో. పోయి మంటేసి ఉండు చూద్దాం. మండే పోయి కూడా ఆపేవాడు అంటే నేనే. ఎట్లా ఇది ఉడకంగా తీసి దించాలా?
ఎందుకు వేరే కాయలు ఉడకనిచ్చి
చింతపండు పోయాలా? చింతపండు కాల కలబెల్లాడా?
నాన్నలే కాయలు అవి ఉడకద్దు కాయలు.
నానుతుందిలే చింతపండు కూడా. ఆ కాయలు నానిన తర్వాత వేసేయాలి దాంట్లో.
అవి ఉడికిన తర్వాత పులుపు పోసేస్తే అప్పుడు కూర చిక్కగా నుంచి దించేసుకోవాలి.
ఆ తగిలిన డబ్బా ఉంది ఇదే జెండా బొమ్మ ఏడ పడేసానా? బయట తీసుకునేసానా?
అటు
ఉంది అక్కడ. నైట్ వేసుకున్నా మాత్రలా, జ్వరం మాత్ర తెచ్చుకున్నా.
జెండు బామ్, జెండు బలం బలం బాలం బలం తెచ్చుకోవాలి ఇంకోటి. ఇది ఇది మళ్ళీ జలుబుకి సంబంధించిన అదల్లా లిక్విడ్ దాన్ని కూడా తెచ్చుకోవాలి. ఎందుకంటే సడన్గా వచ్చేస్తుంది జలుబులు మనకి. అలాంటప్పుడు ముక్కులు మూసుకుపోతున్నాయి, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది బా.
జలుబు చేసేస్తే కాబట్టి తగ్గదు.
అవును, అందుకని
అదే
చాటాడు వేరా
అవును
అది చెత్త అంతా పారేదాను కదా,
చూసుకోవాలి.
ఈ చెత్త అంతా పారేయాలి బయట ఎత్తి, అందుకనేసి ఇంకేం భలే ఇబ్బంది చేస్తుంది ఇప్పుడు వాళ్ళు నీకు. ఎట్లా చేసి ఏమొచ్చుద్దామా లో జ్వరమే కాస్తుంది నీకు.
నా బయట జరుగుతుంది లో జ్వరం అసలు
అదే ప్రాబ్లం ఇప్పుడు ఈడ.
బయట జ్వరం నాకు అది అంత లోపల లోపల వేసేస్తుంది.
అవును.
అదే ఎక్కువ జ్వరం కాస్తుందంటే తలకాయ నొప్పి, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అదే గుర్తు నాకు. ఓకే, ఎక్కువ కాసేస్తుంది.
ఇప్పుడు కాళ్ళు నొప్పులు లేవు కదా, నైట్ కాళ్ళు నొప్పులు తగ్గిపోయి నైట్ తగ్గిపోయినాయి. ఇప్పుడు జ్వరం జ్వరం ఉంది, జ్వరం కాదు నీరసం ఉంది ఎక్కువ. ఇడ్లీ వేసుకుని
మళ్ళీ తెచ్చుకున్నా.
మళ్ళీ ఉండవు. వచ్చి అడిగి వచ్చేదా ఎంత పరబడికి వచ్చేదా ఎర్రబాక
అదే
ఇడ్లీ కాస్తుందిలే. దీనిలో డబ్బులు ఉన్నాయా? నేను సిటానికి ఇచ్చి మిగిలిన డబ్బులు ఇయ్యనా? ఉన్నాయి. మూడు వందలు ఉందాడా?
వంద రూపాయలు లేదు కదా.
ఏం డబ్బులు ఇయ్యే ఆవిడకిలా?
వంద రూపాయలు వంద రూపాయలు.
సరేలే. వేసి నువ్వే పడిపోయింది కింద కొంచెం వద్దు వదిలి పారేది. ఏముంది ఆ ఒకరికి ఏముంది కదా అంతేదా?
పోయేస్తా ఇప్పుడే. సరే, నేను పోయి టిఫిన్ పట్టుకొచ్చిదా ఇడ్లీ దాని పట్టుకొచ్చి దాంట్లో ఆ గిన్నెలో ఎంత? పది రూపాయలు పట్టుకొచ్చిందా?
ఎంత పోతుందా?
పది పెట్టి ఇంకే చిన్న పట్టింది
డైజీ
బాగుండాలి. పది పెట్టింది.
డైజీ నా బండి నా తంబే.
కారం పెట్టేసింది ఇంట్లో. నేను కూడా చెప్పలా. దా
దూరంగా తీసుకో.
కారం దాంట్లో వేసింది. ఏం కానీ సాంబార్ పెట్టింటే బాగున్నా, కొంచెం బాగున్నా.
యాభై పది రూపాయలు కింద వస్తుందా? పది రూపాయలు కాదు.
ఆ పది రూపాయలకి ఇడ్లీ, పది రూపాయలకి బోండా, ఇరవై. ఇంకేం చేస్తావా?
ఉడికి లేవా? మన కాళ్ళు లేవులే,
ఉడికి నీళ్ళు తాగితే మంచిది.
మన కాళ్ళు ఆవు పెట్టి ఉండాలి.
ఉడికి నీళ్ళు పెట్టి చల్లార్చి తాగాలి వీటిని. ఉడికి ఉడిగ్గా తాగకూడదు. మళ్ళీ అదే మళ్ళీ ఎండకి ఇది వేడి కదా. మాత్రం ఇప్పుడు వేసుకోబాకలే, మళ్ళీ అదొక వేడి అంతేదా? సరే సరే, మొత్తానికి ఇది ఫ్రెండ్స్ video. నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంతవరకు బాయ్. అందరికీ కొత్త చూస్తున్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.